హలో ఎవ్రీవన్, నమస్తే. ఈ రోజు ఒక చేదు నిజాన్ని ఒప్పుకుందాం. ప్రపంచంలో ఇప్పుడు ఇంటర్నేషనల్ లా అనేది చచ్చిపోయింది. ఉన్నది ఒకటే రూల్, ఎవరిది బలమో వాళ్ళదే రాజ్యం. ఒక పక్క రష్యా యుక్రెయిన్ ని మింగేస్తుంది, ఇంకో పక్క అమెరికా ఓపెన్ గా వార్నింగ్ ఇస్తుంది, త్వరలోనే గ్రీన్లాండ్ ని మా సొంతం చేసుకుంటామని. సిచ్యువేషన్ ఎంత దారుణంగా ఉందంటే గ్రీన్లాండ్ ప్రైమ్ మినిస్టర్ వాళ్ళ ప్రజలకి ఒక సీరియస్ వార్నింగ్ ఇచ్చిండు. అమెరికా ఎప్పుడైనా అటాక్ చేయొచ్చు, మీరందరూ ఫుడ్ సప్లైస్ని రెడీగా పెట్టుకోండి అని. ఒక దేశ ప్రైమ్ మినిస్టర్ ఇలా భయపడుతూ స్టేట్మెంట్ ఇచ్చిండంటే అమెరికా ఎంత వైల్డ్గా ఉందో అర్థం చేసుకోండి. కానీ గైస్, గ్రీన్లాండ్ మనకి చాలా దూరం. కానీ ఇప్పుడు అమెరికా టార్గెట్ మన ఇంటి పక్కకి మారింది. అదే Diego Garcia island. అసలు ఏంటి ఈ ఐలాండ్ గోలా? Diego Garcia అనేది మన ఇండియన్ ఓషన్ మధ్యలో ఉన్న ఒక చిన్న ఐలాండ్. కన్యాకుమారికి దగ్గరగా ఉంటుంది. ఇది చూడ్డానికి చిన్నదే కానీ అమెరికాకి ఇది ప్రాణం కంటే ఎక్కువ. ఎందుకంటే ఇక్కడ అమెరికాకి ఒక హ్యూజ్ మిలిటరీ బేస్ ఉంది. భయంకరమైన B-52 bombers ఇక్కడనే ఉంటాయి. న్యూక్లియర్ వెపన్స్ ఇక్కడనే ఉంటాయి. దీని వెనుక ఉన్న మాస్టర్ ప్లాన్ ఏంటంటే ఇక్కడ నుంచి నిమిషాల్లో ఇరాన్ మీద బాంబ్స్ వేయచ్చు, చైనా నౌకల్ని కంట్రోల్ చేయొచ్చు. ఒకవేళ చైనా మన మీద అటాక్ చేస్తే మనకు సపోర్ట్ ఇవ్వాలన్నా ఇదే ఇంపార్టెంట్. అమెరికాకి ఇది ఒక అన్సింకబుల్ ఎయిర్ క్రాఫ్ట్ క్యారియర్ లాంటిది, అంటే ఒక మునిగిపోని నౌక లాంటిది. ఇక్కడే అసలు కథ మొదలైంది. లీగల్గా ఈ ఐలాండ్ మారిషస్ దేశానికి చెందుతుంది. కానీ యునైటెడ్ కింగ్డమ్ దీన్ని ఎప్పటి నుంచో ఇల్లీగల్గా ఆక్రమించుకొని ఉంది. రీసెంట్గా మన ఇండియా ఎంట్రీ ఇచ్చి మీడియేషన్ చేసి ఒక డీల్ సెట్ చేసింది. డీల్ ఏంటంటే యూకే ఈ ఐలాండ్ని మారిషస్కి ఇచ్చేయాలి, కానీ అక్కడ ఉన్న అమెరికా మిలిటరీ బేస్ మాత్రం అలాగే ఉంటుంది లీజుకి. అందరూ హ్యాపీ అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే డొనాల్డ్ ట్రంప్ ఎంట్రీ ఇచ్చిండు. వస్తూనే టేబుల్ ఇరగొట్టిండు. మారిషస్ లాంటి చిన్న దేశానికి ఇంత పెద్ద ఐలాండ్ని ఎలా ఇస్తాం? ఇది పిచ్చి పని. ఆ డీల్ క్యాన్సిల్ చేస్తాం, మేము ఎవరికి ఇచ్చేది లేదు, గ్రీన్లాండ్ మాదే, Diego Garcia కూడా మాదే అని తేల్చి చెప్పేసిండు. సింపుల్గా చెప్పాలంటే ఇంటర్నేషనల్ కోర్టు తీర్పుని ఇండియా చేయించిన డీల్ని ట్రంప్ చెత్త బుట్టలో పడేసిండు. ట్రంప్ తీసుకున్న ఈ యూటర్న్ వల్ల ఇండియాకి పెద్ద చిక్కు వచ్చి పడింది. మనం మారిషస్కి ప్రామిస్ చేసినాం, మీ ఐలాండ్ మీకు ఇప్పిస్తాం, మీ పోర్ట్ మేమే డెవలప్ చేస్తామని. ఇప్పుడు మన మాటకి విలువ లేకుండా పోయింది.
అంతేకాదు గైస్, ట్రంప్ బిహేవియర్ చూస్తుంటే లిటరలీ సైకో అనిపిస్తుంది. ఈరోజు నేను ఏ డీల్ని కూడా లెక్క చేయను అంటున్నాడు. రేపు పొద్దున మన ఇండియాతో చేసిన డిఫెన్స్ డీల్స్ని, ట్రేడ్ డీల్స్ని కూడా క్యాన్సిల్ చేయదని గ్యారంటీ ఏంటి? అమెరికా ఇప్పుడు మనకి నమ్మదగ్గ ఫ్రెండ్ కాదు. ట్రంప్ పాలసీలు ఎంత అన్స్టేబుల్ ఉంటాయంటే రేపు పొద్దున జాన్ సీనా వచ్చి ప్రెసిడెంట్ అయినా కూడా మనం షాక్ అవ్వాల్సిన అవసరం లేదు. ట్రంప్ ఇప్పుడు పక్కా బిజినెస్ మ్యాన్ బ్రెయిన్ వాడుతున్నాడు. ప్రపంచ శాంతి కోసం ఒక కొత్త స్కీమ్ తీసుకొచ్చిండు, Board of Peace అని. ఇందులో పర్మనెంట్ మెంబర్షిప్ కావాలంటే దేశాలు డబ్బులు కట్టాలంట. కెనడా ఇప్పటికే మా దగ్గర డబ్బులు లేవురా బాబోయ్ అని చేతులు ఎత్తేసింది. మనల్ని కూడా అడిగిన డౌట్ లేదు. శాంతి కావాలన్నా అయితే డబ్బులు కట్టు అనే రేంజ్లో ఉంది ఈయన కథ. ఫైనల్గా చెప్పేది ఒకటే గైస్, గ్రీన్లాండ్ దగ్గర మొదలైన ఈ ఫైట్ ఇప్పుడు మన ఇండియన్ ఓషన్ దాకా వచ్చింది. చైనా అంటే మనకు ఎలాగో అస్సలు నమ్మకం లేదు. ఇప్పుడు అమెరికా కూడా సేమ్ అట్లానే బిహేవ్ చేస్తుంది. ఇండియా చాలా కేర్ఫుల్గా ఉండాలి. మీరేమనుకున్నారు? అమెరికా చేస్తున్న ఈ దాదాగిరి కరెక్టేనా? కామెంట్స్లో చెప్పండి. వీడియో ఇన్ఫర్మేటివ్ అనిపిస్తే లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. జై హింద్, జై భారత్.